Hello అండి, welcome to Magnus Manju channel. ఈరోజు వీడియోలో లడ్డు రెసిపీ చాలా ఈజీ అండ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ అలానే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే వీడియో కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మా ఛానల్కి సపోర్ట్ చేయండి. లడ్డు తయారీకి కావాల్సిన ముఖ్యమైన పదార్థాలు శనగపిండి, పంచదార, ఆయిల్ అండ్ వాటర్. శనగపిండి, పంచదార రెండు కూడా ఈక్వల్ అమౌంట్లో తీసుకోవాలి. వీటితో పాటు నెయ్యి, యాలకుల పొడి, జీడిపప్పు, బాదం, కిస్మిస్. చాలామంది యాలకుల పొడి యూజ్ చేయరు, బట్ యాలకులు వేస్తే లడ్డు చాలా టేస్టీగా చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. ముందుగా ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులో శనగపిండి యాడ్ చేసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇట్లా చాలా మెత్తగా వచ్చేంత వరకు ఉండలు లేకుండా నీట్గా వాటర్ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. దీనితో పాటు పక్కన వేరొక దబర్లోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈక్వల్ అమౌంట్లో యాడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ వన్ కేజీ శనగపిండి అంటే వన్ కేజీ షుగర్ తీసుకోవాలి. So one K G sugar add చేసుకుని దానికి కొంచెం వాటర్, షుగర్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా శనగపిండిని మెత్తగా కలుపుతూ ఉండాలి, బాగా ఉండలు లేకుండా కలపాలి. ఇలా ఉండలు లేకుండా మెత్తగా పిండిని ఎంత బాగా కలిపితే బూందీ కూడా అంత నీట్గా వస్తుంది. ప్లస్ లడ్డు స్టోరేజ్ కూడా బాగా వస్తుంది. బూందీ సరిగ్గా చేయకపోయినా, శనగపిండి మెత్తగా కలపకుండా లేకపోతే పాకం నీట్గా లేకపోయినా కూడా లడ్డు స్టోరేజ్ ఎక్కువ ఉండదు. సో టూ త్రీ డేస్కి కొంచెం ఫంగస్ లాగా అలా కనిపిస్తూ ఉంటుంది లడ్డు పైన. అలా ఫంగస్ లాగా రాకుండా లడ్డు బాగా స్టోరేజ్ అయి ఉండాలి అంటే చేసేటప్పుడే మొత్తం ఉండలు లేకుండా, బూందీ చేసేటప్పుడు ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలి. అండ్ కరెక్ట్ టైంకి పాకం రెడీ చేసుకోవాలి. పక్కన వేరొక పొయ్యి పెట్టుకొని అందులో పాకం చేసుకోవాలి. ఇంకొక పొయ్యి పైన ఇట్లా ఆయిల్ యాడ్ చేశారు బూందీ చేయడానికి. బూందీ హాఫ్ చేసిన తర్వాత పాకంకి ఇంకా వేరొక స్టవ్ పైన పాకం రెడీ చేసుకోవాలి. అలా చేస్తేనే బూందీ గట్టిగా అవ్వకుండా ఈ ఈ వచ్చిన పాకంలోకి మిక్స్ చేసుకోవాలి. అలా లేదు అంటే బూందీ మొత్తం ఆరిపోయినట్లు అట్లా అయిపోయి లడ్డు కొంచెం గట్టిగా వస్తుంది. అందుకనేసి ప్యారలల్గా ఒక పక్క బూందీ చేస్తూ ఉండాలి, ఇంకో పక్క బూందీ హాఫ్ రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ పైన పాకంకి రెడీ చేసుకోవాలి. సో ఇప్పుడైతే బూందీ వేస్తున్నారు ఆంటీ. చూడండి ఎంత నీట్గా వస్తుందో. పిండి నీట్గా కలుపుకోవాలి. ఆంటీ చాలా బాగా చేస్తారు, చాలా ఎక్స్పీరియన్స్డ్. ఇలా వంటలన్నీ రెసిపీస్ చాలా బాగా చేస్తూ ఉంటారు. మీకు యూజ్ అవుతుందనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాము. చూడండి, మీకు నచ్చితే ఈ విధంగా ఒకసారి లడ్డు ట్రై చేయండి.
ఇక్కడ స్టవ్ పైన పాకంకి రెడీ చేస్తున్నారు. పాకం వచ్చాక ఈ దబర్ని బూందీ చేస్తున్నారు కదా, అక్కడికి తీసుకెళ్తారు. సో బూందీ చేసేటప్పుడు డైరెక్ట్గా కూడా ఈ పాకంలో మిక్స్ చేసేయచ్చు. చూడండి, ఇలా యాడ్ చేశారు. ఇప్పుడు కొంచెం గీ యాడ్ చేశారు. యాడ్ చేసి బాగా మెత్తగా వచ్చేలాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి పాకంలోకి బూందీని. ఇక్కడ చేస్తున్న లడ్డు ఫోర్ కేజెస్ చేశారు. సో ఫోర్ కేజెస్ శనగపిండి తీసుకున్నారు. దానికి ఈక్వల్ అమౌంట్లో ఫోర్ కేజెస్ షుగర్ యాడ్ చేశారు. ఫోర్ కేజెస్ కదా, కొంచెం చేయడానికి లడ్డు ఇలా బూందీ అంతా మిక్స్ చేసిన తర్వాత ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా. అప్పుడు అంటే ఇద్దరు అలా ఉంటే లేట్ పడుతుంది, లడ్డు కొంచెం గట్టిగా అయిపోతుంది అనేసి ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉంటే ఉండలు చేయడానికి ఈజీ అవుతుంది. లడ్డు గట్టిగా కూడా అవ్వకుండా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసేసుకొని ఒక పెద్ద దబర్లోకి కాసేపు ఆరబెట్టేసి తర్వాత స్టోర్ చేసుకోవాలి. బూందీ మిక్స్ చేశాక అంతా రెడీ అయ్యాక జీడిపప్పు యాడ్ చేశారు. జీడిపప్పుని కొంచెం నెయ్యిలో కొంచెం ఫ్రై చేసి యాడ్ చేస్తే బాగుంటుంది. లడ్డు ఉండలు చేసేటప్పుడు బేషన్లో ఉండే బూందీ కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉండలు చేసుకోవాలి, లేదంటే మొత్తం ఆరిపోయి లడ్డు గట్టిగా అయిపోతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసేసేయాలి.
చూసారు కదండి, ఈ వీడియో చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా లడ్డు రెసిపీ ఎలా చేయాలో. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.